అప్పులపై అబద్ధాలను కడిగేసిన కాగ్ is చదివేసి.
కాంగ్రెస్ తప్పు లెక్క బట్టబయలు, బీఆర్ఎస్పై చేసింది దుష్ప్రచారమే. గుణాంకాలతో బయటపెట్టిన కాంగ్, అసెంబ్లీలో వెల్లడించిన ప్రభుత్వం. kcr పాలనలో అప్పు 4.19 లక్షల కోట్లే. ఈయన ఇప్పుడు
కేసీ వీళ్ళేమో 6 కోట్ల అప్పు అంటారు, వీళ్ళేమో 4 అంటారు.
రుణ చెల్లింపు మితంగానే, అంటే చెల్లించేది కూడా తక్కువగానే చెల్లించారు అన్నట్టు దాన్ని.
కొంచెం గట్టిగా చెప్పు.
కాంగ్రెస్ పాలనలో భారీగా బయటపడిన ఆదాయం, మరి తగ్గిన రాబడి వృద్ధికి మరి ఆదాయం బయటపడితే
కాంగ్రెస్ పాలనలో భారీగా పడిపోయిన ఆదాయం, తగ్గిన రాబడి,
ఇది తగ్గిందట.
రాబడి తగ్గింది అట్నా. అయితే ఇక్కడ
కాగు ఇది ఇచ్చింది గవర్నమెంట్ కాదు, కాగు ఇచ్చింది కాబట్టి ఓకే.
కాగిచ్చింది ఇది. అయితే ఇక్కడ కాగిచ్చిన రిపోర్ట్ అంటే ఏదో kcr గొప్ప కోసం ఇచ్చింది కాదు ఇది. కేసీఆర్ని భుజాల మీద ఎత్తుకునేది కాదు కాగు. దేశంలో ఏ తప్పు జరిగినా ఏ అభివృద్ధి జరిగినా ఖచ్చితంగా కాగ్ అనేది బయటికి తీసి చూపెడుతుంది. kcr ఉన్నప్పుడు కూడా kcr తప్పులను కూడా కొన్ని విప్పి చెప్పే ప్రయత్నం చేసింది. అయితే ఇక్కడ మొన్న అట్లాస్ అనే ఒక రిపోర్ట్ వచ్చింది, అంతకుముందు ఆర్బీఐ రిపోర్ట్ ఒకటి వచ్చింది, ఇప్పుడు ఇది కాగ్ ఒకటి.
అవును, ఒకటి వచ్చింది.
ఆల్రెడీ మళ్ళీ ఇది రెండోసారి కాగ్ రిపోర్ట్ ఇవ్వడం.
అవును,
అయితే ఇక్కడ ఈ పిల్లి ఉన్ను కోతి శాస్త్రం అయిపోయిందా ఈ కాంగ్రెస్ వాళ్ళది బీఆర్ఎస్ వాళ్ళది. పిల్లి ఎలుక కొట్లాడుకుంటే కోతి వచ్చి గుంజుకపోయినట్టు అయిపోయింది. మేము 4 లక్షల కోట్ల అప్పు చేసినామని బీఆర్ఎస్ వాళ్ళు, లేదు లేదు మీరు 6 లక్షల కోట్ల అప్పు చేసిందని revanth reddy గారు. వీళ్ళు వీళ్ళు కొట్టుకుంటా అంటే కాగచ్చి ఉన్న విషయం చెప్పింది, కాగచ్చి ఉన్న విషయం చెప్పింది. ఇంకేంటి, kcr పాలన 4 లక్షల కోట్ల అప్పే, రుణ చెల్లింపు కూడా మితంగానే తక్కువనే
కట్టింది కూడా 4,450 కోట్లు
4,400 కోట్లే కట్టిండ్లు. ఇక 13,000 కోట్లు కడుతున్నట్టు సీఎం బిల్డప్.
అదే నెలకు.
వీళ్ళు ఉన్న ముచ్చట చెప్పింది. ఇప్పుడు వీళ్ళు కట్టేది రుణం మితంగానే తక్కువనే కడతాను, 4,000 కోట్లే కడతాను, కానీ ఇక్కడ 13,000 కోట్లు కడుతున్నట్టు సీఎం బిల్డప్ ఇచ్చిండు. అయితే ఇక్కడ ktr కూడా ఒక పొరపాటు మాట మాట్లాడిండే, మనం ఉన్న విషయం చెప్పాలి కాబట్టి ktr కూడా ఇక్కడ ఒక పొరపాటు మాట మాట్లాడింది.
చెప్పు.
ఇక్కడిగో ఇది ఒకటే పేపర్ కదా, నమస్తే తెలంగాణ పేపరేగా. ఇక్కడ కట్టింది నెలకు 4,450 కోట్లే అన్నారు. ఇక్కడ ktr 2,755 కోట్లు అంటాడు.
తప్పేగా.
నమస్తే తెలంగాణ పేపరు ktr దొంగని చేద్దాం అనుకున్నావా, లేకపోతే నువ్వే దొంగ రాతలు రాసినావా?
లే లే లే, ఇది కట్టింది నెలకు.
నెలకు ఇది అప్పులకు కట్టేది కదా, ఈ అప్పులు అది నెలకు ప్రతి నెల అప్పులకు కట్టేదని ఇక్కడ, ప్రతి నెల అప్పులకు కట్టేదని ఇక్కడ, ఇక్కడికి ఇక్కడికి 1000 కోట్ల తేడా ఉన్నది మొత్తానికి. మరి ఇది నిజమా ఇది నిజమా? నమస్తే తెలంగాణ పేపర్ చెప్పవలసిన బాధ్యత ఉన్నది ఇక్కడ.
డబ్బా కొట్టదు, కొంచెం డబ్బా కూడా కొట్టదు.
ఎందుకంటే ktr వాళ్ళది అంటారు కదా పేపరు, కాబట్టి మరి ఇదే మొత్తానికి కాగ్ ఒక రిపోర్ట్ ఏం తెలిసిందంటే వీళ్ళు చెప్పినట్టు 7,000 కోట్లు కాదు, ktr చెప్పినట్టు 2,000 కోట్లు కాదు, 4,000 కోట్లు కడతాను ప్రతి నెల అప్పులకు. ప్రతి నెల అప్పులకు 4,000 కోట్లు కడతాను. ఇక అదేవిధంగా కాంగ్రెస్ పాలనలో భారీగా ఆదాయం పడిపోయిందట. మరి పడిపోయింది కదా, పడిపోయింది.